Hi hello everyone, sarees అయితే స్టాక్ చాలా మళ్ళీ వచ్చింది. అన్బాక్సింగ్ వీడియో పెడుతున్నాను. మొన్న త్రీ డేస్ బ్యాక్ ఒక అన్ శారీస్ బెయిల్ వచ్చింది, కానీ అన్బాక్సింగ్ పెట్టకుండానే ఓపెన్ చేసేసాం కస్టమర్స్ వచ్చారని. ఇప్పుడైతే ఇది అన్బాక్సింగ్ పెడుతున్నాను. ఓకే, మోడల్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీరు చూద్దురు, కానీ మీతో పాటు నేను చూస్తాను. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చాలా డిఫరెంట్ ఐటమ్ అయితే దొరుకుతుంది. నచ్చిన వాళ్ళు మన ఛానల్ని ఎప్పటికప్పుడు న్యూ ట్రెండీ మోడల్స్ కోసం ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు, డిఫరెంట్ స్టైల్లో శారీస్ వేర్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా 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 మంచి రెస్పాన్స్ వస్తుందండి శారీస్కి. అసలు ఎన్ మీ దగ్గర ఉన్నట్టు ఎక్కడా ఉండట్లేదు, చాలా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయని చాలా మంది వెతుక్కుంటూ వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే, మరి మీరు కూడా ఇంత మంచి శారీస్ కావాలంటే కేఎస్ కలెక్షన్ గొరేబల్ క్యాంప్ లో ఉంది. KS collections Karnataka Shalom sarees dry fruits అంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఫుల్ స్టాక్ వచ్చాయండి. షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే రండి. నేను ఇది ఈ శారీస్ అయితే ఓపెన్ చేస్తుంటే బాక్స్ తో సహా చిరిగిపోయింది. బ్యూటిఫుల్ శారీ, బోర్డర్ లో లైట్ వెయిట్ లో సూపర్ ఉందండి శారీ, ఎంత బాగుందో చూడండి. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీ వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్ పేపర్ డిజైనర్ లో ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ చూడండి ఎలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉందో, డిఫరెంట్ గా ఉంటది ఈ శారీ అనేది. చాలా డిఫరెంట్ గా డిజిటల్ టైప్ లో వచ్చింది కదా. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ శారీ అండి. డిజిటల్ ప్రింట్ లో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది ఒక టిష్యూ మోడల్ లో చాలా బాగుంది చూడండి. ఫుల్ లైట్ వెయిట్ లో మంచి రిచ్ బార్డర్ లో చాలా బాగుంది శారీ అనేది. చాలా యూనిక్ గా డిఫరెంట్ గా ఉంది శారీ. పళ్ళు బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ లో లావెండర్ కాంబినేషన్ లో వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. ఇది ఒక పీస్. అన్ని అన్ని రకాల మోడల్స్ అండి. ఏదైనా నచ్చితే కనుక వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మెరూన్ లో లైట్ వెయిట్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. చిన్న బార్డర్ తో ఎంత యూనిక్ గా ఉంది శారీ అనేది. చిన్న బార్డర్ తో వచ్చింది అండ్ మెరూన్ పళ్ళు మెరూన్ బ్లౌజ్ తో చాలా యూనిక్ గా చాలా డిజైనర్ గా ఉంది. ఈ పీస్ కూడా ఇలాంటిది మళ్ళీ ఇది ఒక్కటే, ఇంకా ఇలాంటి పీస్ ఇంకొకటి ఉండదు. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఒక పీసు, ఇది ఒకటి మోడల్. ఇది చూడండి పిస్తా గ్రీన్ లో ఎంత బాగుందో మోడల్, డిఫరెంట్ గా ఉంది. దాంట్లోనే ఇది ఒక మోడల్, ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ అండి. డిఫరెంట్ లీవ్స్ డిజైన్ లో చాలా బాగుంది కొత్తగా చెక్స్ ప్యాటర్న్ లో.
Checks blue combination beautiful గా ఉన్నాయండి శారీస్ అనేది. మంచి లైట్ వెయిట్ లో ఫుల్ టసర్స్ లో అన్ని కూడా బ్యూటిఫుల్ శారీస్. మెరూన్ కలర్ పళ్ళు, మెరూన్ కలర్ బ్లౌజ్ తో చాలా హైలైట్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా యూనిక్ పీసెస్ అన్నమాట. ఇవన్నీ మనం ఆఫర్ పెడతాను నేను అన్బాక్సింగ్ వీడియోలోనే ఆఫర్ పెట్టలేదు కదా ఎప్పుడు మన వాళ్ళ కోసం. ఈ శారీ అయితే పెడుతున్నాను. దీంట్లో తీసుకున్న any sari sixteen hundred rupees only. ఇవన్నీ కూడా four thousand four hundred and fifty rupees ఉండేవి, మనం మిక్స్ లో తీసుకున్నాము. ఈ అన్బాక్సింగ్ లోనే పెడుతున్నాను fifteen hundred and ninety nine rupees. Okay, beautiful saris. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓకే, బ్యూటిఫుల్ శారీస్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి ఒక పీస్, త్రీ థౌజండ్ లోనే టూ శారీస్ వస్తాయి. సింగిల్ తీసుకుంటే sixteen hundred rupees. Lavender colour లో చూడండి ఎంత బాగుందో. లావెండర్ కలర్ కి బోర్డర్ వచ్చింది. ఓకే, ఇది కూడా చాలా యూనిక్ పీస్, చాలా హైలైట్ గా కింద బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. చెక్స్ ప్యాటర్న్ లో వచ్చి చాలా బ్యూటిఫుల్ పీసెస్ అన్నమాట. అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ లో వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి శారీస్ అన్ని కూడా. ఈ కలర్ లో కావాలని ఇందాక ఒక మేడం వచ్చారు, చాలా బాగుంది ఆ శారీ అయితే, ఎంత బాగుందో. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ పీస్, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్ లో ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. చాలా different of saris, checks pattern లో అండ్ మెరూన్ బార్డర్ లో హైలైట్ ఉన్నాయి పీసెస్ అనేవి. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అంత బ్యూటిఫుల్ పీస్. ఇది చూడండి బిగ్ బార్డర్ లో ఉంది, రెడ్ కి బార్డర్ చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉంది. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది అసలు శారీ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇదొకటి బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా. ఇవన్నీ బార్డర్ శారీస్. గ్రీన్ కి red combination, grey colour, green కి పింక్ కాంబినేషన్, బ్లాక్ లో చెక్స్ ఎంత బాగుందో. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే చూడండి చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా సూపర్ అండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇది చూడండి ఎంత బాగుందో, బార్డర్ చాలా హైలైట్ గా చెక్స్ ప్యాటర్న్ లో కిందంతా డిఫరెంట్ బార్డర్, చాలా యూనిక్ గా పర్పల్ బ్లౌజ్, పర్పల్ పర్పల్ పళ్ళుతో ఎంత బాగుందో, గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా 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 యూనిక్ గా ఉంది. డిజైనర్ గా కూడా చాలా బాగుంటది. పార్టీ వేర్ శారీస్. ఈ బార్డర్ వల్ల ఇది చాలా హైలైట్ డిఫరెంట్ పీస్. దీంట్లోని ఇది చూడండి, బార్డర్లెస్, చిన్న బార్డర్ కావాలి మాకు, హెవీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ శారీ లావెండర్ లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది.
Yellow and maroon combination, చాలా బ్యూటిఫుల్ పీస్. ఎల్లోలో కూడా మంచి సంపంగి కలర్ టైప్ ఎల్లో. ఇది బాగుంది, చాలా బాగుందండి నిజంగా పీస్, మంచి లుక్ ఉంది కలరు. దీనికి వచ్చేసి కింద బేబీ పింక్ మీద కొంచెం డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చింది. బ్యూటిఫుల్ పీస్, అసలు ఎంత బాగుందో చూడండి. ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తున్నాను. దయచేసి ఎవరైనా షాప్ కి విజిట్ చేయాలంటే షాప్ కి విజిట్ చేయండి. ఆన్లైన్ స్పెషాలిటీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం. కానీ no exchange no return follow అవ్వండి. తీసుకెళ్లి టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ పంపిస్తున్నారు, అలాంటిది అసలు ఉండనే ఉండదు. వచ్చి షాప్ దాటి బయటకు వెళ్ళిన తర్వాత నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ చూసుకుని తీసుకెళ్ళండి. ఇదిగో ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది కదా. ఎప్పటికప్పుడు కొన్నిసార్లు మేము ఇలా అన్బాక్సింగ్ వీడియోస్ కుదరకపోతే టైం పెట్టకపోవచ్చు, కానీ స్టాక్ అయితే ఫైవ్ డేస్ కి సిక్స్ డేస్ కి అలా వస్తూనే ఉంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ వస్తూనే ఉంటాయి. అండ్ మా దగ్గర నిన్న ఒక షార్ట్ అప్లోడ్ చేశాను హెచ్డి పట్టు శారీస్ టసర్స్ లోనని, దానికి ఎంత రెస్పాన్స్ వచ్చిందో. కలర్స్ పెట్టండి అక్క వీడియో అని అడుగుతున్నారు, కుదరట్లేదు. ఫొటోస్ అప్లోడ్ చేస్తాను నేను వాటికి సంబంధించి. Beautiful blue and lavender colour, ఎంత బాగుందో చూడండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అన్ని కూడా, మంచి లైట్ వెయిట్ బార్డర్స్ అండి, యూనిక్ పీసెస్. ఇది చూడండి, నేను అన్బాక్సింగ్ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ వీడియో పెడదాము అని అనుకుంటాను, కానీ పెట్టడం కుదరనే కుదరట్లేదు. ఈలోగా సగం కలర్స్ అయిపోతున్నాయి, మళ్ళీ పెడదామంటే అలానే అయిపోతుంది అనమాట. మెరూన్ కాంబినేషన్ లో చిన్న బోర్డర్ లో ఆ పిస్తా గ్రీన్ లో ఎంత యూనిక్ ఉందో చూడండి పీస్, చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కూడా అన్ని ఆపోజిట్ కలర్ లోనే ఇస్తారండి. ఇలా చూడండి, మనకి బార్డర్ ఏదైతే ఉందో దాన్నే బ్లౌజ్ అండ్ పళ్ళు ఇస్తున్నారు. బుటీ వస్తుంది, చాలా హైలైట్ పీసెస్. ఇప్పుడు వచ్చేసి ఇవి యాభై చీరలు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. శారీ శారీస్ అన్ని ఏం వచ్చినాయో మొత్తం అంతా ఒకసారి శారీస్ అన్ని నేను మళ్ళీ పెట్టిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకుని ఇది ఒకసారి పిక్ పెట్టరా పిక్ పెట్టరా అని అడుగుతున్నారు. నాకు టైం కుదరక మీకు నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, చూపించలేకపోతున్నాను. అందుకే క్లియర్ అండ్ క్లారిటీగా శారీస్ అన్ని కూడా నేను ఇలా పేజ్ పెట్టి మీకోసం అని చెప్పి నేను వీడియోలో పెడుతున్నానండి. ఒక్కసారి అయితే చూసుకోండి, ఏదైనా నచ్చితే గనక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ కి సెండ్ చేయండి. చేస్తే మీకు కంపల్సరీ రిప్లై అని ఉంటుంది. నా పర్సనల్ నెంబర్ ఉన్న వాళ్ళు దానికి పెట్టేసేయండి. డబల్ సెవెన్ నెంబర్ కి కొంచెం లేట్ రిప్లై అవుతుందని కంప్లైంట్స్ ఉంటున్నాయి. అలా కాకుండా నా పర్సనల్ నెంబర్ ఉన్న వాళ్ళు దానికి సెండ్ చేయండి. లేదా double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మీరు సెండ్ చేసినా కూడా నేను వెంటనే రిప్లై ఇస్తాను. చాలా బాగున్నాయండి శారీస్ అనేది. ఒకసారి శారీ చూడండి, డిజిటల్ బెనారసి చాలా బాగుంది. ఇంకా ఎవరు యూజ్ చేయలేదు ఈ మోడల్ కూడా, ఎంత యూనిక్ గా ఉందో చూడండి. పళ్ళు అండ్ డిఫరెంట్ గా బ్లౌజ్ ఎంత యూనిక్ పీసో, పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో అసలు. సింగిల్ పీస్ దీంట్లో ఒక టూ త్రీ పీసెస్ ఉన్నాయి, కానీ ఈ డిజైన్ కాదు, ఈ కలర్ కాదు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, చాలా డిఫరెంట్ పీసెస్ ఉన్నాయి. ఇది చూడండి, ఎవరైనా పిల్లలు పరికిణీల కోసం చూస్తున్నంటే తక్కువ బడ్జెట్ లో పెళ్లిళ్ళకైతే సూపర్ ఉంటాయండి. ఇదిగో అసలు ఇది కుట్టించి మనం కట్ వర్క్ ఓని వేసుకుంటే మట్టికి హైలైట్ ఉంటది. శారీగా హైట్ ఉన్న వాళ్ళు అలా వేర్ చేసినా కూడా చాలా డిఫరెంట్ పీస్ అండి. చాలా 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 యూనిక్ గా ఉంది, చాలా బాగుంది. పళ్ళు మనకి చక్కగా దీంట్లో ఆపోజిట్ బ్లౌజెస్ వేర్ చేయొచ్చు. ఇలా కింద బోర్డర్ ఉంది, పిల్లలకి పరికిణీ ఓణీలు కుట్టించొచ్చు. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అనేవి. ఇలా కూడా వేర్ చేయొచ్చు. తక్కువ బడ్జెట్ లో మనకి మంచి రిచ్ లుక్ అనేది ఉంటుంది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఇలా బోర్డర్ వచ్చిన శారీస్ వచ్చేసి ఒక ఫోర్ ఫోర్ ఒక ఎయిట్ శారీస్ వరకు వచ్చాయండి. నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. KS Collections Karnataka channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. చాలా మంది స్క్రీన్ షాట్ పెడుతున్నారు, ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం బూస్టప్ వస్తుంది. అండ్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒకసారి షాప్ కి రండి. వస్తే మీకు నా దగ్గర వచ్చేసి సిక్స్ సెవెన్ హండ్రెడ్ కాడ నుంచి స్టార్ట్ అవుతాయండి శారీస్. ఎయిట్ థౌసండ్ ఎబో వరకు ఉంటాయి. మంచి మంచి మోడల్స్ లో, క్లియరెన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ బెనారసీ శారీస్ దొరుకుతాయి. అన్ని రకాల శారీస్ చూడండి, ఇవన్నీ బెనారసీ పైతానీ శారీస్ అండి. హైలైట్ లుక్ ఉన్నాయి, కోటాస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక్కసారి అయితే షాప్ కి విజిట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. No exchange no return follow అయిపోండి. Thank you so much. Bye bye.